అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఇగో నా దగ్గర ఒక కాయిన్ ఉంది చూడండి. ఈ coin five rupees coin, present నడుస్తున్న కాయిన్. దీంతో చిన్నప్పుడు ఆడుకునేది, ఆ ఆట ఆడతాను చూద్దాం. చిత్తుబొత్తు అంటారు, బొమ్మ బొరుసు ఆట. మంచిగా అబ్జర్వ్ చేయండి కాయిన్ ఏందనేది. ఏముందో చూద్దాం ఇప్పుడు. ఓకే, బొమ్మ పడిందా, బొరుసు పడిందా, చిత్తు పడ్డదా, బొత్తు పడ్డదా, నంబర్ పడ్డదా, బొమ్మ పడిందా, మూడు సింహాల బొమ్మ, అది చూద్దాం. ఆ? ఎన్ని కాయిన్స్ ఉన్నాయేంటి చూడండి. Five rupees coin, five rupees కాదు, సారీ సారీ ఇంత రూపీస్లోకి వెళ్ళిపోయినాం ఇప్పుడు. Five N P coin, three N P coin, ten N P coin. Ten N P అది సత్తు పైసా బుగ్గెండి లాంటిది, ఇదేమో వెండి నాణ్యం. ట్వంటీ ఎన్పి కాయిన్, ఇది సేమ్, ఇది సత్తు పైసా, ఇది చూడండి. ఇవి ఎందుకు చూపించానంటే మీకు చాలా మందికి తెలియదు ఈ పాత కాయిన్స్ ఎట్లా ఉంటాయని. చాలా సంవత్సరాల కింద, కనీసం ముప్పై నలభై సంవత్సరాల కిందట కావచ్చు, నలభై సంవత్సరాల కిందట ఈ డబ్బులు వాడేది, ఈ కాయిన్స్. అంత విలువ ఉండేది ఈ కాయిన్స్కి. ఇప్పుడు నా దగ్గర వన్ పైసే కాయిన్ లేదు, టూ పైసే కాయిన్ లేదు, త్రీ పైసే కాయిన్ ఉంది, ఫైవ్ పైసే కాయిన్ ఉంది, టెన్ పైసే, ట్వంటీ ఎన్పి. అంటే చూడండి ఆ రోజులలో ఎంత విలువ ఉండేది ఈ కాయిన్స్కు. అప్పుడు వాళ్ళు ఇప్పటికి కూడా ఉన్నారు. నాకు కూడా కొద్ది కొద్దిగా తెలుసు. కానీ ఈ కాయిన్స్ నా దగ్గరికి ఎట్లా వచ్చినాయి అంటే, ఇప్పుడైతే ఈ కాయిన్స్ ఎవరు పట్టించుకోరు. ఇవే ఈ సత్తు నాణ్యాలు అయితే ఎప్పుడో భూమిలో కరిగిపోవచ్చు, ఉంటే కొందరి దగ్గర ఉండుండొచ్చు.
నేను నాకు తెలిసిన వ్యక్తి ఒక పెద్ద మనిషి, అతన్ని రిక్వెస్ట్ చేసిన, నాకు తెలిసిన పెద్ద మనిషి, నాకు పాత కాయిన్స్ కావాలి, గుర్తుగా పెట్టుకుంటా, ఎవరికైనా చూపించవచ్చు కదా కాయిన్స్ ఇట్లా ఉంటాయని చూపించవచ్చు కదా, ఆహా ఇట్లుండేనా నాణాలని, ఆ నాణాల విలువేంది. ఈరోజు ఒక ఐదు వందల రూపాయలు మన దగ్గర ఉన్న వాటికి ఆ రోజున్న ట్వంటీ పైసా నాకు తెలిసి ఇరవై పైసలకు సమతూగదు. ఈ ఇరవై పైసలకు ఈ రోజున్న ఐదు వందల నోటు సమతూగదని నాకు పెద్దలు చెప్పింది. కొద్దిగా నాకు తెలిసిన దాన్ని బట్టి ఖచ్చితంగా అనుకోవచ్చు మనం. ఆ రోజులలో ఈ కాయిన్స్కు ఎంతో వాల్యూ ఉంది. నాకు తెలిసినంత మట్టుకైతే ఈ ట్వంటీ ఎన్పి కాయిన్ ఉంటే ఒక పిక్చర్కి వెళ్ళి, ఒక సినిమాకి వెళ్ళి, ఈ రోజులలో మనం ఎట్లయితే ఐమాక్స్ థియేటర్కి వెళ్ళి పిక్చర్ చూస్తామో అట్లా ఒక ఐదు వందల నోటు పట్టుకెళ్ళి బిగబట్టుకొని పిక్చర్ చూసి ఏ ఖర్చులు పెట్టకుండా వస్తే ఐదు వందలు అయిపోతాయి. కానీ ఆ రోజులలో ఈ ట్వంటీ ఎన్పి కాయిన్ ఉంటే ఇక్కడి నుంచి నలభై కిలోమీటర్లు యాభై కిలోమీటర్ల దూరం బస్సులో వెళ్ళి అక్కడ సినిమా చూసి, అవసరమైతే ఇంకొక ఫ్రెండ్కు సినిమా చూపించి మళ్ళీ బస్సు కిరాయిలు పెట్టుకొని ఇంటికి వచ్చినా కూడా సరిపోతుండే. ఆ రోజుల్లో పెద్ద మనుషులు ఒక్క పైస ఇచ్చి ఒక్క పైసా నాణెం ఇచ్చి కొనుక్కొచ్చుకోపోమనేది. షాప్కి వెళ్ళి మనం కొనుక్కొచ్చుకోపో అంటే తినడానికి తిండి మంచి మంచి ఐటమ్స్ వచ్చేది. ఈ రోజుల్లో ఒక రూపాయి కింద పడితే ఎక్కడన్నా కనిపిస్తే, టూ రూపీస్ కాయిన్ కనిపిస్తే దొరికితే ఇదో ఉంచు అని ఎదుటి వాళ్ళకి ఇస్తున్నాం అంటే దానికి అంత విలువ లేకుండా పోయింది. ఎదుటి వాళ్ళకి ఇస్తే ఇదేం చేసుకుంటా నేను అంటున్నాను. అర్థం చేసుకోండి. ఆ రోజుల్లో ఒక్క పైసకు అంత వాల్యూ ఉంది, ఒక్క పది పైసల నాణ్యానికి అంత వాల్యూ ఉంది, ఒక్క ట్వంటీ పైసా నాణ్యానికి అంత పెట్టే వాల్యూ ఉంది. ఒక పైసా, రెండు పైసలు, మూడు పైసలు, ఐదు పైసలు, పది పైసలు, ఇరవై పైసలు, పాతిక ఇరవై ఐదు పైసలు, అలాగే యాభై పైసలు, అలాగే ఒక్క రూపాయి. కాలం మారింది. ఆ రోజుల్లో ఎంత కరువు ఉన్నా కూడా ఈ పైసలకు వాల్యూ ఉండేది. ఒక్క పైసకు పని చేసి ఉండొచ్చు నాకు తెలిసి, కూలి పని. ఆ రోజు ఒక్క పైసకు అంత వాల్యూ ఉండేది.
ఆ ఒక్క రూపాయికి అంత వాల్యూ ఉండే, ఒక్క పది రూపాయలకు అంత వాల్యూ ఉండే. పాత కాయిన్స్ గురించి మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. నేను ఇంతవరకు మీకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు తప్పకుండా నచ్చి ఉండి ఉంటుంది. ఒకవేళ మీ అందరికి నచ్చితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే గంట సింబల్ నొక్కండి. మీకు మంచి మంచి ఇన్ఫర్మేషన్లు ఇస్తూ ఉంటాను. మంచి కామెడీ వీడియోస్, అన్ని రకాల వీడియోస్ ఉంటాయి నా ఛానల్లో. చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి. మీకు వచ్చే ప్రతి ఒక్క నోటిఫికేషన్లో నా వీడియోలు చూస్తూ మీరు ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you very much friends.